అసెంబ్లీ ఎన్నికలు దగ్గరకు వచ్చాయి. ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అని భావిస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే బాగుంటుంది.
ఎందుకు?
పేదవాళ్ళకి పథకాలు కానీ మంచి కానీ చెడ్డగాని ఉన్నాయి. బడ్జెట్ చంద్రబాబు నాయుడు కన్నా జగన్ బడ్జెటే తక్కువ ఉంది. ఈ బడ్జెట్ చూస్తే ఓ వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, వీళ్ళకి డబ్బులు ఇచ్చారు అని పిచ్చి పిచ్చికి వాగులు అవుతుండవు. పేదవాడు పిల్లల్ని చదివిస్తున్నాడు. ఇలా ఫీజులు రీమంట్ కానీ స్కాలర్షిప్లు హాస్టలు అన్నీ ఇచ్చి ఫ్రీగా ఇచ్చి చదివిస్తున్నాడు. ఇవాళ పేదవాడు చదవాలంటే మనవాడు చదువుకుంటే మన పిల్లడు ఆస్ట్రేలియా కదా అమెరికాలో ఉద్యోగం చేయొచ్చు. మనోడు చదువుకుండా కొట్లకి ఇతర కంపెనీలు తీసుకొచ్చి మన వాళ్ళకి పెట్టి ఉన్నోడికి ఉన్నోడికి ఆస్తులు వాళ్ళ పొలాలు వాళ్ళ దగ్గర డబ్బులు తెంగటానికే చంద్రబాబు నాయుడు రాజకీయం చేస్తున్నాడు. కానీ వాడు రాష్ట్ర అభివృద్ధి ఏం చేయలేదు. 14 సంవత్సరాలు ఆయన చేసిన పథకం ఏదో ఒక్కటి చూపించమనండి. ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాజెక్టు కానీ ఒక కాలేజీ కానీ ఏదో ఒక కంపెనీ వచ్చింది కానీ లేకపోతే కియో వచ్చింది, అది పోయింది ఇది పోయింది మాయ మాటలు చెబుతున్నారు. కానీ రాజధాని నాగార్జున యూనివర్సిటీ గారు కట్టుకుంటే సూపర్గా ఉండేది. గుంటూరు విజయవాడ మెట్రో రైలు వేసుకుంటే. అది కాకుండా వాళ్ళు చేసిన అక్కడ పొలాలు కొనుక్కొని అక్కడ రాజధాని కట్టాలంటే ఎవరి సొమ్ము ఎన్ని వేల కోట్లు పెట్టాలా, అక్కడ గుంతలు. శ్రీకృష్ణ కమిటీ కూడా అక్కడ వద్దని చెప్పింది. చెప్పినా వాడు మైండ్ పోయి అక్కడ వాళ్ళ పొలాలు కొనుక్కు తెంగి రాజధాని పేరు పెట్టుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్పక ఏమీ లేదు. మన ఆంధ్రప్రదేశ్లో అంత దుర్మార్గుడు ఎవరున్నాడంటే చంద్రబాబు నాయుడే. అసలు ఒక ఎరుకైతే అదే ఇతర దేశాలు అయితే వాడిని పిట్టను కాల్చినట్టు కాల్చిపారి దింగతులు. మన ఇండియాలో కాడు వాడు మాటలు వింటున్నారు.
ఇప్పుడు TDP Janasena పొత్తులో భాగంగా అధికారంలోకి మేమే వస్తున్నాం, డిప్యూటీ సీఎం కొణిదెల pawan kalyan గారు అవుతారు, సీఎం నేనే అని అంటున్నారు వాళ్ళు.
Thank you. ఓడిపోయే వాళ్ళు కూడా కుక్కలు కూడా వాగుతుంటాయంటే కుక్కలు దారిన పోతుంటే కడుపు కూడు తిన్న నా కొడుకు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఆడికి పోయి పోతున్నారంటే వాళ్ళు గెలవలందరూ ఆడికి వెళ్తున్నారు. గెలిచేవాడు ఎవడు వాళ్ళు తీసేసిన వాళ్ళు ఆడికి వెళ్తున్నారు. వాళ్ళు గెలిచేది కాదు ఏమి కాదు. వాడు కుప్పంలోనే రేపు ఓడిపోతున్నాడు. ఎక్కడ గెలుస్తున్నారు వాళ్ళు? వాళ్ళు గెలిచేది వాళ్ళు కనీసం చంద్రబాబు నాయుడు 14 సంవత్సరం ముఖ్యమంత్రి చేసినంటే కనీసం ఒక గుర్తింపు పదం ఉంది. ఎన్టీ రామారావు చేశాడు. ఒక 6 సంవత్సరాలు చేసిన వాడక రైతులకి 50 రూపాయలు మోటార్ ఇచ్చారు, 500 600 ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్ని బస్ స్టాండ్లు ఉంటే అన్ని బస్ స్టాండ్లు కట్టాడు. తర్వాత కేజీ 2 రూపాయలు బియ్యం ఇచ్చాడు. ఈయన వచ్చి 5 పావులా చేశాడు. మద్య నిషేధం రామారావు పెడితే ఎత్తేస్తే ఈయన మళ్ళీ పెట్టాడు. ఈయన ప్రజలకు ఏం చేసింది లేదు. చెప్పుకోవటం హైదరాబాద్లో విమానాశ్రయాన్ని ఏం చేసిన అంటాడు, అవుటర్ రెడ్డిని ఏం చేసిన అంటాడు, పెట్రోల్ డీజిల్ పెరిగితేనేమో కేంద్రం అంటాడు, ఆయన ప్రభుత్వం ఇప్పుడు పెరిగితేనేమో రాష్ట్రాన్ని అంటాడు, హైవే రోడ్లు నేనేసిన అని అంటాడు. అంతా మాయండి, ఆయన చేసింది ఏం లేదు ఏం లేదు. మన రాష్ట్రానికి వాడు కానీ మళ్ళా కానీ వస్తే రాష్ట్రానికి శని పట్టినట్టే.
జగన్ గారి పథకాలు కానీ జగన్ అన్న కానుక రూపం కానీ మీ కుటుంబ సభ్యులకు ఏమైనా అందినా?
అందరికి వస్తున్నాయి. మా బామర్ది కొడుకు అయితే బొమ్మాయి నుంచి కరోనాప్పుడు వచ్చాడు. ఇవాళ ఇక్కడ విజయవాడలో చదువుకుంటున్న చక్కగా ఫీజు ఏం లేదు, కాలేజీ అన్నీ ఇస్తున్నాయి, చక్కగా చదువుతున్నాయి. లేకపోతే జగన్ గారు లేకపోతే వాడు బర్రెలు కాసుకునేవాడు. అలాగా మా ఇంట్లో మా తమ్ముడు కొడుకు వాడు ఇద్దరు చదువుతున్నారు, వాళ్ళు చదువుతున్నారు, అందరూ చదువుతున్నారు. పింఛన్లు వస్తున్నాయి, చక్కగా ఇంటికి వచ్చారు, అన్నీ ఇస్తున్నారు. ఆడ పింఛన్లు కావాలంటే జన్మ కమిటీ కాడికి పోయి సంతకం పెడితే నువ్వు మన వైఎస్ఆర్ పార్టీగా నీకు పింఛన్ లేదు అని తీసిన దుర్మార్గ ప్రభుత్వం. ఇప్పుడు అందరికీ పింఛన్లు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. అది అట్లాడ ప్రభుత్వం మనకు కావాలి, కానీ ఇట్లాంటి సన్నాసి ప్రభుత్వం ఎందుకండి? ఆడు నెంబర్ 1 ఉంది వారాణసి ప్రభుత్వం ఇంటికి వచ్చి ఇస్తుంటే నీకే పథకం కావాలన్నా.
వాలంటీర్ల వ్యవస్థ బాగుందంటారా?
ఇవాళ సచివాలయం అన్నారు, ఆ పనికి మళ్ళీ సచివాలయం ఎందుకంటే వర్షం పడితే కారిపోతుంది. ఇవాళ బిల్డర్కి ఇస్తే 5,000కు 3,000కు కడుతున్నారు, 9,000 కాంట్రాక్ట్ ఇచ్చారు అడుక్కి, అన్ని లొడలొడ కారుతుండయి. ఇవాళ ఊరికి ఒక సచివాలయం, ఊరికి ఒక రైతు భరోసా ఇచ్చాడు. ఆ ముండమోగు సచివాలయం అవసరం లేదు మన అందరికి. అంటారో కోడు మనకు రాజధాని ఏంటి, నా లవడల రాజధాని లేకపోతే మునిగిపోయేదేంది? ఊరికో సచివాలయం, ఊరికో రైతు భరోసా ఉంది, దాన్ని మించింది ఏది కావాలి మనకి? ఏ పని కావాలన్నా పని అవుతుంది. ఆ సచివాలయం రాజధాని అది ఆడ లేకపోతే మనం మునిగిపోయింది. హైదరాబాద్లో ఉంటే మనం మునిగోలేదా? ఏం మనకు పీకింది? ఆ ఎమ్మెల్యేలు ఆడుంటారు, పోతారు. వాళ్ళు ఉన్న మాత్రం మనం వీరు ఒరిగేది అంది. మన పని మనం చేసుకోవాలా. పేదోళ్ళ పిల్లల్ని చదివిస్తే వాళ్ళ హాస్టల్ కదా అమెరికాలో పోయి ఉద్యోగాలు చేస్తాడు. వాడు ఉన్న చదివిచ్చాడు. ఆ నారాయణ కాలేజీలకు, విద్యా సంస్థలు, చైతన్య కాలేజీలకు, విద్యుత్తంగా ప్రైవేట్ కాలేజీలకు ఇచ్చాడు. కానీ గవర్నమెంట్ కాలేజీలన్నీ అన్యాయం చేసిపోతే ఇంకా ఆడికి ఇంక ఓట్లు వేస్తే రాష్ట్రం నాశనం అయిపోవాల్సింది. ఒక్కొక్కడు అంటాడే, అబ్బా జగన్ వచ్చి నాశనం అయిపోయింది అంటాడు. వాళ్ళ కడుపు నొప్పి వస్తుందో ఏమి లేదు. లేతే మా కులమోడు ముఖ్యమంత్రి కావాలా, మా కులమోడు ముఖ్యమంత్రి కులాన్ని చూస్తుండే కానీ రాష్ట్రం పేదోడికి మంచి చెడ్డ చేస్తుండే ఒక్క నా కొడుకు కూడా గంటలే అమ్మో అయ్యో రాష్ట్రం అల్లకూలమైందంట. పొద్దు పడుతుంది, పొద్దు కూగుతుంది, ఇంక రాష్ట్రం అల్లకూలమైంది. ఆడ ఒక నా కొడుకు అంటాడు ఆ మాట, రాష్ట్రం అల్లకూలమైందండి. ఏం లేదు, అంతే హ్యాపీ. మళ్ళా జగన్ వస్తాడు, 120 సీట్లు వస్తాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఎలక్షన్ దగ్గరకు వచ్చినాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
ఆ.
సీఎం ఎవరైతే బాగుంటుంది?
జగన్మోహన్ రెడ్డి అయితేనే బాగుంటుంది.
ఎందుకు?
ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తుండ్రు, నమ్మకం లేదు ప్రజల్లో. ఆ పోలవరం కడతానని ఆ కేంద్రం కట్టాల్సింది చంద్రబాబు నాయుడు తీసుకొని ఏటీఎంగా మార్చాడు. మరి ఇంకెవరు చేస్తారు? అన్ని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి చేస్తుండు సొంత మనిషిలాగా. జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ఈ రాష్ట్రంలో కాదు దేశంలో చేసేవాడు లేడు. ఇవాళ దేశమంతా జగన్మోహన్ రెడ్డి గురించే ఎదురు చూస్తుంది, ఆ పథకాలు కావాలని. అది
మీ ఇంట్లో పథకాలు ఏమైనా వచ్చినాయా?
మాకు ఇంట్లో పథకాలు ఏం లేవులే, మాకేం అక్కర్లేదు.
ఏం రాలే. కానీ జగన్ మంచిగా చేస్తుంది అంటారు.
మంచిగా నెంబర్ 1 జగన్ తట్టుకునేవాడు లేడు. అది
ఇప్పుడు అధికారంలోకి మేమే వస్తామని టీడీపీ, జనసేన, pawan kalyan ఇద్దరు అంటారు.
<laughs> వాళ్ళు ఎప్పుడు ఆయన అంటారు. వాళ్ళు ఏం చేయలేరు, రాజధాని కట్టలేకపోయిండు. రాజధాని గురించి పొలాలను తీసేసుకొని ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, బెంగాల్, అస్సాం, త్రిపుర, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాది, గుజరాత్ వరకు వాళ్ళ వాళ్ళని దగ్గర పొలాలు కొనిచ్చి కొండవీటి వాగులు రాజధాని అని తెగపోయి విజయవాడకి 50 కిలోమీటర్లు, గుంటూరుకు 45 కిలోమీటర్ల దూరంలో వాగులు పెట్టి ఈ మొత్తం ఇండియా లెవెల్ నుంచి దేశాల లెవెల్ నుంచి వాళ్ళ వాళ్ళు తీసుకుని పొలాలను తీసుకొని మొత్తం కోటాని కోట్ల రూపాయలు సంపాదించుకోవాలని ఒక భేదాన్ని ఒకటి అక్కడ ఉంచకుండా అనేక కార్యక్రమాలు నష్టపరిచాడు ప్రజలకు, ప్రభుత్వానికి, భారత భూమికి కూడా నష్టపరిచిన ఘనత చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఏ రోజు రాడు ఇంకా. ఆహా, అబ్బా అయ్యే సమస్య లేదు.
ఈ సీఎం కావాలంటావా?
ఆహా, కొడుకు అసలు ఎట్టయితాడయ్యా?
వాళ్ళ కొడుకు కూడా కాడంటావా? జగనే కావాలంటారు.
జగన్ చేసిన పథకాలే జగన్ గెలిపిస్తాయి.
జగన్ చేస్తే
జగన్ చేసే పథకాలే జగన్ గెలిపిస్తాయి.
అంతే అంటారు.
ఎవరు బతిలాడక్కర్లే, ఎవరు కాళ్ళు వేస్తారు. 175కి 175.
175 175 అంటే చంద్రబాబు కూడా ఓడిపోయినట్లే కదా.
చంద్రబాబు ఎప్పుడో వాడిపోయినాడు లెక్కేసుకుపోయాను గతం 2009లో 19లో. ఇంకా చంద్రబాబు సమస్య లేదు.
ఈసారి ఓడిపోతారంటారా? గెలుస్తామంటారు. pawan kalyan గురించి ఏమంటారు మరి?
pawan kalyan ఏముంది పాపం, జుట్టు విక్కోడు, చెప్పు చేయడం, రోజు ఒక పార్టీ, రోజు ఒకరోజు కేంద్రంలో, ఒకరోజు రాష్ట్రంలో, ఒకరోజు సిపిఐ సిపిఎంతో.
<laughs> అంతేనా?
ఏం pawan kalyan ఒక దారి డొంక, ఒక మంచి శబరా లేదు. ఏ ప్రతిపాదమైన ఒక ప్రతిపాదమైన నిలబడకపోయా. ఏంది
pawan kalyan డిప్యూటీ సీఎం అవుతాం అంటారు కదా.
ఎట్టయితేనండి అది చంద్రబాబు నాయుడుకి లేకపోతే ఈయన ఎట్టయితే డిప్యూటీ సీఎం?
అంతే అంటారా?
ఏమి లేదు, ఏమి లేదు.
మొత్తానికి జగన్ రావాలంటారు.
జగనే రావాలని వచ్చే ఉన్నాడు అనుకో,
మళ్ళీ ఈసారి గెలుస్తారంటారా? తప్పకుండా.
బ్రహ్మాండంగా వెళ్తాడు.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అని మీరు భావిస్తున్నారు?
మేమైతే జగన్ గారు సీఎం అయితే మళ్ళీ బాగుంటుంది. అధికారం మాత్రం మళ్ళీ జగన్దే. జగన్ ప్రభుత్వం బాగుంది, వాలంటరీ పద్ధతులు బాగున్నాయి. ప్రతి ఒక్క ముసలోళ్ళకి ఇంటికి వచ్చి పింఛను ఇవ్వటం కానీ అంతా చాలా బాగుందండి. అభివృద్ధి అనేది కూడా చాలా బాగుంది. మాది ఎల్లంపల్లి కాలనీ అండి. ఇది ఒకప్పుడు ఎంతో బురద బురద పందులు ఇవన్నీ బుర్రలాడాయండి. అయ్యి చాలా అసలు చండాలంగా ఉండేది మా కాలనీ. ఇదిగోండి నిదర్శనం, ఇది ఒకటి పార్కు. ఎన్ని సంవత్సరాల నుంచో కిరణ్ కుమార్ రెడ్డి ఓపెన్ చేశాడు ఇవి. అప్పటి నుంచి కూడా ఇదంతా పందులు గుంపులు గుంపులుగా అసలు ఎంత చండాలంగా ఉండేది మాకు.
అది తీసుకో, జూమ్ తీసుకో.
ఇది అభివృద్ధి మాది.
ఈ గతంలో ఇది ఏముండే ఇంతకు?
బురదండి, బురద, చెత్త, పందులు ఉండేవి దీంట్లో. జగన్ గారు వచ్చిన తర్వాత మా కాలనీ సిమెంట్ రోడ్ల పరంగా కానీ, పార్కుల పరంగా కానీ చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. రాబోయే కాలంలో గ్యారంటీగా జగన్ అన్నే సీఎం.
మొన్న ఒక సభలో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే, why not Pulivendula, Pulivendula కూడా ఓడగొడుతున్నాం మేము, పులివెందుల మేము గెలుస్తున్నాము, టీడీపీ అధికారంలోకి రాబోతుంది అని అంటున్నారు.
అన్న, టీడీపీ అధికారంలోకి రావటం అనేది కల. వాళ్ళళ్ళు కొట్టుకోవటం, వాళ్ళళ్ళు సీట్లు చింపుకోవటం, వాళ్ళళ్ళు సీట్లు పంచుకోక ఇదైపోవటం, టీవీల్లో, పేపర్లో, సోషల్ మీడియాలో మొత్తం చూస్తూనే ఉన్నాం. ఒక్కడిని ఓడియటానికి ఎంతమంది కలిశారన్న, ఎంతమంది కలిశారు ఒక్కడిని ఓడియటానికి? ఓడిలేరు. ఎంతమంది కాదు, ఇంకా అంతమంది వచ్చినా సరే టచ్ కూడా చేయలేరు జగన్ని. నో ప్రాబ్లం. అది
అంటే కొన్ని సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాలకు వెళ్ళట్లేదు, ఓన్లీ మెయిన్ మెయిన్ క్యాండిడేట్లకే వెళ్తున్నాయి, ఒక వైసీపీ కార్యకర్తలకు మాత్రమే అని ఒక టాక్ నడుస్తుంది. వాలంటీర్ వ్యవస్థ కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే బాగుంది, కొన్ని ప్రాంతాల్లో బాగాలేదు.
అవన్నీ వాళ్ళ అధికార సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషుల్ని పెట్టి మాట్లాడేటమే కానన్నా, వాళ్ళు చూసి వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళి మీరు అడగండి, వాళ్ళే చెప్తారు సార్ వాళ్ళు మాట్లాడమన్నారు సార్ అని. అట్లాంటిది వాళ్ళు చేసేది. అంతేగాని ఎవ్వరు కూడా అసలు అందరూ కూడా పక్కా సీఎంఏ, జగనే సీఎం, అది మాత్రం పక్కా అండి. అవన్నీ ఫేక్, వాళ్ళు చేసే అన్నీ ఫేకే. అది
pawan kalyan గారు సీఎం అయితే బాగుంటుందా మరి?
అసలు రాడండి, సీఎం కాదు ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టమనండి ఆయన చాలు, అంతే.
పెట్టారంటారా?
నో ప్రాబ్లం, అస్సలు జరగని పని అవదు ఆయనకి పాపం. సింగిల్గా ఉంటే ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకా వచ్చే 5 సంవత్సరాల కన్నా ఏమన్నా సీట్లు ఏమన్నా పెరిగాయేమో కానీ పత్తు పెట్టుకొని మనోడు దెబ్బతిన్నాడు పాపం బాగా. అది రాదు, పక్కా అండి, పక్కా వైసీపీ అధికారం, జగనే సీఎం.
టీడీపీ అధికారంలోకి రాదు, వైసీపీ వస్తుంది అంటారు.
అది
అటు వైఎస్ షర్మిల గారు కూడా, వారి చెల్లెలు షర్మిల గారు కూడా పెద్ద ఎత్తున ప్రచారం మొదలు పెట్టారు. కాంగ్రెస్ పార్టీని అధికారం చేసే దిశగా వాళ్ళు వెళ్తున్నారు.
షర్మిలని కూడా దించింది వీళ్ళేనండి. షర్మిలని దించింది కూడా చంద్రబాబు గారే. అది వాళ్ళతో అన్నీ పొత్తులేనండి. ఒక్కడిని ఓడియటానికి ఎంతమంది క్లెచ్చులేసినా అవ్వదు, జగన్ సీఎం. ఇంకా అంతమంది వచ్చినా సరే జగనే సీఎం, అది పక్కా,
అధికారంలోకి వస్తుంది CM Jagan.
Guarantee, full guarantee.